నమస్తే, welcome to AN SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ నెల 27వ తేదీన నిర్వహించబోయే పట్టభద్ర ఎమ్మెల్సీ ఎన్నికల్లో BRS పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో BRS పార్టీ శ్రేణులు విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వదించి పంపించిన BRS పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని పట్టభద్ర ఎన్నికల్లో ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటును వేయాల్సిందిగా ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ జై తెలంగాణ. ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి, BRS క్యాండిడేట్ ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి, BRS క్యాండిడేట్ ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీగా రాకేష్ రెడ్డి గారిని, ఎమ్మెల్సీగా రాకేష్ రెడ్డి గారిని. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. BRS పార్టీ అభ్యర్థిగా ఏనుగుల రాకేష్ రెడ్డి గారిని కేసీఆర్ గారు ఆశీర్వదించి రేపు 27వ తారీఖున జరగనున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వారు పోటీ చేయడం జరుగుతుంది. వారి గెలుపును కాంక్షిస్తూ గత 10 రోజులుగా ఇల్లెందు పట్టణము మరియు ఇల్లెందు నియోజకవర్గంలో విస్తృతంగా BRS పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు. వారి గెలుపు ఖాయం. ఎందుకంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి బ్లాక్ మెయిల్ చేసి అందరినీ ఇవాళ ఎవరైతే ఆయనకు సపోర్ట్గా ఉన్నారో సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ మంత్రులను కూడా విమర్శించినోడు ఇవాళ వాళ్ళ పంచన చేరి ఓటు అడుగుతుంటే వాళ్ళు ఎట్లా మనస్ఫూర్తిగా అతనికి సపోర్ట్ చేస్తారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎవరైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా అమలు పరిచేందుకు ప్రశ్నించే గొంతుక కావాలి. అదే ప్రశ్నించే గొంతుకగా ఈరోజు రాకేష్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు, బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్, అదేవిధంగా అమెరికాలో ఎంఎస్ చేసి 7 సంవత్సరాల పాటు అమెరికాలో ఉద్యోగం చేసి ఉద్యోగాన్ని వదిలి మాతృదేశం మీద ప్రేమతోటి ఇక్కడ వచ్చి ఇలా తెలంగాణ ప్రాంతంలో రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నటువంటి యువకుడు. అటువంటి వాళ్ళను మనం కౌన్సిల్కి పంపించేది ఉంటే ఖచ్చితంగా ఈ గ్రాడ్యుయేట్ సమస్యల మీద గొంతెత్తి శాసన మండలిలో ప్రశ్నించే అవకాశం ఉంటుంది. దయచేసి గ్రాడ్యుయేట్స్ ఓటర్స్ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి 3వ నెంబర్ బ్యాలెట్ పేపర్లో 3వ నెంబర్ పై గుర్తు 1 నెంబర్ వేసి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తుంది.
జరుగుతున్న శాసన మండలి ఎన్నికల్లో కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపిన ఏనుగుల రాకేష్ రెడ్డి గారు పోటీలో ఉండడం జరిగింది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా BRS పార్టీ ముందంజలో ఉంటుందని భావిస్తున్నాం. ఎందుకంటే గత 4 పర్యాయాలు మేము ఇక్కడ BRS పార్టీ నుంచి ఎమ్మెల్సీగా గెలుపొందడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మొదటి నుంచి భారత రాష్ట్ర సమితి పక్షాన్నే ఉన్నారు. ఆ ఒరవడి కొనసాగుతుంది. ఎందుకంటే ఈ యొక్క భారత రాష్ట్ర సమితి విజయం సాధించిన తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో మనం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికంటే ముందు కూడా ఇక్కడ భారత రాష్ట్ర సమితి అభ్యర్థులే గెలవడం జరిగింది. ఈ రోజు కూడా అదే ఒరవడి కొనసాగుతుంది. ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ యొక్క BRS రాష్ట్ర సమితిని మద్దతు ఇచ్చి బలపరిచి గెలిపించడానికి అందరూ కూడా ముందుకు రావడం జరుగుతోంది. మేము కలిసిన ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఈరోజు BRS పార్టీకే ఓటేసి గెలిపిస్తామని చెప్పి తెలియజేయడం మా అందరికి సంతోషంగా ఉంది. రేపు జరగబోయే 27వ తారీఖు ఎన్నికల్లో రాకేష్ రెడ్డి గారి 3వ నెంబర్లో ఉన్న రాకేష్ రెడ్డి గారికి 1 అని మొదటి ప్రాధాన్యత ఇచ్చి గెలిపించవలసిందిగా కోరుతూ, అలాగే ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరించేందుకు ఇక్కడ ఉన్న విద్యావంతులు లేకుంటే విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాల పట్ల ఈరోజు ప్రశ్నించే గొంతుక రాకేష్ రెడ్డి గారిని భావించి వారిని మనమందరం ముందుంచి గెలిపించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city news లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.